మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నది నూటికి తొంభై తొమ్మిది శాతం నిజం. ఇందుకు హీరోయిన్ అంజలి జీవితమే ఓ ప్రత్యక్ష ఉదాహరణ. చిన్న వయసులోనే స్టార్ హీరోయిన్ గా మారిన అంజలి నా అనుకున్న వాళ్ళ చేతిలో దారుణంగా మోసపోయింది. కోట్ల రూపాయలు పోగొట్టుకుంది. శారీరకంగా, మానసికంగా నరకం అనుభవించింది. తల్లి కాని తల్లి ఓ తమిళ దర్శకుడితో కలిసి అంజలిని డబ్బు కోసం వాడుకుంది. ఆ ఇద్దరూ తాము చెప్పినట్లు చేయకపోతే అంజలిని చిత్రహింసలు పెట్టేవారు. ఇక ప్రేమ విషయంలోనూ అంజలికి ఇలాంటి కష్టాలే ఎదురయ్యాయి. ప్రేమించిన వాడు కూడా ఆమెను అర్థం చేసుకోలేకపోయాడు. అతడే ఒక రకంగా ఆమె కెరీర్ను నాశనం చేశాడు. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఎనిమిది తెలుగు మీడియాతో పాటు తమిళ మీడియాలో ఓ షాకింగ్ న్యూస్ వచ్చింది. తల్లిపై, ఆ దర్శకుడిపై అంజలి సంచలన ఆరోపణలు చేసింది. డబ్బు కోసం తనను మానసికంగా టార్చర్ చేస్తున్నారని అంది. వారి టార్చర్ రోజు రోజుకు పెరుగుతోందని చెప్పింది. ఆ ఇద్దరు తనను చంపే అవకాశం ఉందంటూ బాంబు పేల్చింది. ఈ స్టేట్మెంట్ మీడియాలో వచ్చిన రోజే అంజలి హైదరాబాద్ లోని దస్పల్లా హోటల్ నుంచి కనిపించకుండా పోయింది. ఆమె ఏమైందో ఎవరికీ తెలియలేదు. అంజలి మిస్సింగ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తెలుగు మీడియాతో పాటు నేషనల్ మీడియా కూడా మిస్సింగ్ పై న్యూస్లు రాసింది. అంజలి కనిపించకుండా పోవడంతో ఆమె అన్న జూబ్లీహిల్స్ పోలీసులకు కంప్లైంట్ చేశాడు. పోలీసులు అంజలి కోసం వెతుకుతున్నారు. సరిగ్గా ఐదు రోజుల తర్వాత అంజలి పోలీసుల ముందుకు వచ్చింది. ఏం జరిగిందో చెప్పింది. ఇంతకీ అంజలి ఈ ఐదు రోజుల పాటు ఏమైంది? పోలీసులకు ఆమె ఏం చెప్పింది? ఆమెను వేధిస్తున్న మహిళ సొంత తల్లి కాదా? ఆ దర్శకుడికి అంజలికి ఉన్న సంబంధం ఏంటి? అంజలి ప్రేమించిన ఆ స్టార్ హీరో ఎవరు? ఇద్దరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? అంజలి అసలు పేరు బాలా త్రిపుర సుందరి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత అంజలిగా పేరు మార్చుకుంది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదహారవ తేదీన తూర్పు గోదావరి జిల్లా రాజోలులో పుట్టింది. తండ్రి పేరు ఈశ్వర శివప్రసాద్, తల్లి పేరు పార్వతి. అంజలికి ఇద్దరు అన్నలు, ఓ అక్క ఉన్నారు. అంజలి టెన్త్ వరకు రాజోలులోనే చదువుకుంది. అంజలి ఐదవ తరగతి చదువుతున్నప్పటి నుంచి ఓ అబ్బాయి ప్రేమ పేరుతో వెంటపడడం స్టార్ట్ చేశాడు. పదవ తరగతి వచ్చినా వదలలేదు. ఆ అబ్బాయి టార్చర్ భరించలేక అంజలి ఓ నిర్ణయం తీసుకుంది. అతడికి రాఖీ కట్టింది. ఆ అబ్బాయి మాత్రం కోపంగా రాఖీని తీసి పడేసి వెళ్లిపోయాడు. సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆమెకు చాలా మంది ప్రపోజ్ చేశారు. అయినా వాటిని ఆమె పట్టించుకోలేదు. అంజలి ఇంటర్కు రాగానే పిన్ని భారతీదేవి ఆమెను దత్తత తీసుకుంది. దత్తత తర్వాత అంజలి పిన్నితో పాటు చెన్నై వెళ్లిపోయింది. అక్కడే ఇంటర్, డిగ్రీ చదివింది. డిగ్రీ చదువుతున్న టైంలోనే మోడలింగ్ కూడా స్టార్ట్ చేసింది. అలా తమిళ దర్శకుడు కలాంజియం దృష్టిలో పడింది. రెండు వేల రెండులో ఆయన అంజలికి ఓ సినిమా అవకాశం ఇచ్చాడు. అయితే ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. కలాంజియం అంజలిని పెట్టి మరో రెండు సినిమాలు తీయాలని అనుకున్నాడు. అవి కూడా మధ్యలోనే ఆగిపోయాయి. అంజలి మాత్రం మోడలింగ్ చేస్తూనే ఉంది. కొన్ని రోజుల తర్వాత అంజలి ఫోటోలు తెలుగు దర్శకుడు శివనాగేశ్వరరావు కంటపడ్డాయి. తాను తీస్తున్న ఫోటో సినిమాలో ఆమెకు హీరోయిన్ గా అవకాశం ఇచ్చాడు. రెండు వేల ఆరులో ఈ సినిమా విడుదలైంది. కానీ ఆశించిన స్థాయిలో ఆడలేదు. రెండు వేల ఏడులో ప్రేమలేఖ రాశా అనే సినిమాలో నటించింది. ఆ సినిమా కూడా పెద్దగా ఆడలేదు. అదే సంవత్సరం తమిళంలో కాట్రాడు తమిళ సినిమా విడుదలైంది. ఈ సినిమాలో జీవా పక్కన నటించింది. ఈ సినిమాలో నటనకు గాను అంజలికి మంచి గుర్తింపు వచ్చింది.
తమిళంలో అవకాశాలు క్యూ కట్టాయి. తెలుగు సినిమాలకు పూర్తిగా దూరం అయింది. తొంభై తొమ్మిది శాతం తమిళ సినిమాలే చేసేది. తక్కువ టైంలో తమిళంలో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. అంజలి జీవితంలో విషాదాలు ఇప్పటి నుంచే మొదలయ్యాయి. అంజలి సినిమాల్లో మాత్రమే హీరోయిన్ గా ఉండేది. నిజ జీవితంలో మాత్రం తోలుబొమ్మగా మిగిలిపోయింది. ఆమె జీవితం పిన్ని భారతీదేవి, దర్శకుడు కళాంజయం చేతుల్లోకి వెళ్లిపోయింది. ఈ ఇద్దరు చెప్పినట్లే ఆమె చేసేది. ఏ సినిమాలు చేయాలి, ఏ సినిమాలు చేయకూడదు, ఏ సినిమాకు ఎంత తీసుకోవాలి, ఇలా అన్ని విషయాల్లో వాళ్లే నిర్ణయాలు తీసుకునేవారు. తాము చెప్పినట్లు వినకపోతే ఆమెను టార్చర్ చేసేవారు. అంజలి సంపాదించే డబ్బు మొత్తం భారతీదేవి తీసుకునేది. అంజలి తన ఖర్చులకు కూడా పిన్ని దగ్గర డబ్బులు అడుక్కునే పరిస్థితి వచ్చింది. తన పరిస్థితి తలుచుకుని ఆమె చాలా బాధపడేది. ఇలాంటి టైంలో తెలుగులో ఆమెకు అవకాశాలు వచ్చాయి. రెండు వేల పదమూడులో విడుదలైన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో అంజలి కెరీర్ పూర్తిగా మారిపోయింది. తెలుగులో స్టార్ హీరోల సరసన అవకాశాలు క్యూ కట్టాయి. మంచి హిట్లు కూడా అందుకుంది. ఎన్ని హిట్లు వచ్చినా, ఎన్ని కోట్లు సంపాదించినా అంజలికి మాత్రం సంతోషం లేకుండా పోయింది. పిన్ని చేతుల్లో కీలుబొమ్మగా మారిపోవటం ఆమెకు నచ్చలేదు. భారతీదేవి, కళాంజియం టార్చర్ ఎక్కువైంది. అంజలి తట్టుకోలేకపోయింది. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఏడు ఓ తెలుగు సినిమా షూటింగ్ కోసం అంజలి హైదరాబాద్ కు వచ్చింది. పిన్నితో పాటు దస్పల్లా హోటల్లో దిగింది. ఇదే రోజున మీడియాతో మాట్లాడుతూ పిన్ని భారతీదేవి, దర్శకుడు కళాంజియన్లపై షాకింగ్ కామెంట్లు చేసింది. నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఇవ్వాలని ఇద్దరు టార్చర్ పెడుతున్నారు. కొన్ని రోజులుగా పిన్ని నా పట్ల అనుచితంగా ప్రవర్తిస్తోంది. నన్ను ఏటీఎం మిషన్ లాగా వాడుకుంటున్నారు. ఓవర్ టైం వర్క్ చేయాలని ఒత్తిడి చేస్తున్నారు. నా డబ్బుతో వారు లగ్జరీగా జీవితం గడుపుతున్నారు. నా కెరీర్ కు సంబంధించి దర్శకుడు కళాంజియం పిన్నికి సలహాలు ఇస్తున్నాడు. ఆయన మూలంగానే నాకు ఈ సమస్యలు వచ్చాయి. వాళ్ళు నన్ను చంపేసే అవకాశం కూడా ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఎనిమిది భారతీదేవి కళాంజన్లపై అంజలి చేసిన సంచలన కామెంట్లు పేపర్లలో పడ్డాయి. ఇదే రోజు ఉదయం నుంచి ఆమె కనిపించకుండా పోయింది. అంజలి కనిపించకుండా పోవడంతో భారతీదేవి అంజలి అన్న తమ్మినేని బాబూజీకి ఫోన్ చేసింది. అంజలి నీ దగ్గరకు వచ్చిందా అని అడిగింది. అతడు రాలేదని చెప్పాడు. ఏమైందని అడిగాడు. అంజలి కనిపించకుండా పోవటం గురించి ఆమె అతడికి చెప్పింది. బాబూజీ భారతీదేవిపై ఫైర్ అయ్యాడు. నీ వల్లే నా చెల్లెలు వెళ్లిపోయిందని తిట్టాడు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ చేశాడు. మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన పోలీసులు ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. దేశవ్యాప్తంగా అంజలి మిస్సింగ్ కేసు సంచలనం సృష్టించింది. తెలుగు మీడియాతో పాటు జాతీయ మీడియా కూడా న్యూస్లు రాశాయి. రోజులు గడుస్తున్నా అంజలి ఎక్కడ ఉందో తెలియలేదు. భారతీదేవి కళాంజియంలే అంజలిని ఏమైనా చేసుంటారని అందరూ అనుకున్నారు. సరిగ్గా ఐదు రోజుల తర్వాత అంజలి బయటకు వచ్చింది. నేరుగా పోలీస్ స్టేషన్ కు వెళ్ళింది. ఏం జరిగిందో పోలీసులకు చెప్పింది. ఆ తర్వాత మీడియా ముందుకు కూడా వచ్చింది. మానసిక ఇబ్బందుల కారణంగానే తాను ఇన్ని రోజులు దూరంగా వెళ్లిపోయానని చెప్పింది.
చాలా సపోర్ట్ వచ్చింది నాకు. చాలా ఫేవర్ గా మీరు అందరూ ఇప్పటి వరకు మాట్లాడారు, దానికి చాలా చాలా thanks. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఆల్రెడీ మీకు అందరికీ చెప్పాను. నేను అది నేను అన్నింటినీ సాల్వ్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చాలా స్ట్రెస్ లో ఉన్నాను, మీకు మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది. Thank you so much. నేను నేను ఇప్పుడు షూటింగ్ కోసం బ్యాక్ వచ్చాను. నేను ఎల్లుండి నుంచి షూటింగ్ లో పార్టిసిపేట్ చేయబోతున్నాను.
బోల్ బచ్చన్ బోల్ రీమేక్ లో పార్టిసిపేట్ చేయబోతున్నాను. నేను ఎక్కడికి పారిపోలేదు అండ్ నేను చాలా సేఫ్ గా ఉన్నాను.
కొన్ని నెలల తర్వాత పిన్ని భారతీదేవి, దర్శకుడు కళాంజయంలపై అంజలి కోర్టులో కేసు వేసింది. కోర్టు కేసు తర్వాత నుంచి అంజలి జీవితానికి స్వేచ్ఛ లభించింది. కానీ కష్టాలు మాత్రం తప్పలేదు. ఈసారి ప్రేమ రూపంలో ఆమెను కష్టాలు చుట్టుముట్టాయి. తమిళ హీరో జైతో అంజలి ప్రేమలో పడింది. కొన్ని రోజులు ఇద్దరూ సహజీవనం చేశారు. ఆమె జైతో ఉన్నన్ని రోజులు టార్చర్ చూసింది. అంజలికి సంబంధించిన ప్రతి విషయంలో జై వేలు పెట్టేవాడు. అతడు నిర్ణయాలు తీసుకునేవాడు. ఆమెతో సినిమాలు చేసే దర్శకులు, నిర్మాతలకు జై కండిషన్లు పెట్టేవాడు. ఆమెను ఏదైనా సినిమా కోసం కలవాలంటే ముందుగా జై పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చేది. అంజలి అవుట్డోర్ షూటింగ్లకు వెళితే ఆమెతో పాటు జై కూడా వెళ్లేవాడు. ఆయన ఖర్చులు కూడా ఆ సినిమా నిర్మాతలే భరించాల్సి వచ్చేది. జై తీసుకున్న నిర్ణయాల కారణంగా అంజలి కొన్ని హిట్ సినిమాలు వదులుకుంది. ఆ కథలు అంజలి దాకా రాకుండానే జై ఆ స్టోరీస్ విని రిజెక్ట్ చేసేవాడు. అంతేకాదు, అంజలి తాను సంపాదించిన డబ్బులు కూడా చాలా వరకు జైకి ఇచ్చేది. కొన్నాళ్లకు జై గురించి అసలు విషయం తెలియడంతో బ్రేకప్ చెప్పేసింది. పెళ్లి చేసుకుంటారనుకున్న ఈ జంట విడిపోయింది. జైతో బ్రేకప్ తర్వాత అంజలి ప్రేమ, పెళ్లి వంటి విషయాలకు దూరంగా వచ్చేసింది. కెరీర్ మీద ఫోకస్ పెట్టింది. పిన్నికి పూర్తిగా దూరం అయింది. ప్రస్తుతం తల్లితో ఉంటోంది. రెండు వేల పదమూడులో ఆమె నటించిన మదగజరాజ సినిమా రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. ఈ సినిమాలో విశాల్కు జంటగా నటించింది. తెలుగు ప్రమోషన్లో అంజలి యాక్టివ్ గా పాల్గొంది. ప్రస్తుతం అంజలి వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అంజలిని పెళ్లి గురించి అడిగితే పెళ్లి ఖచ్చితంగా చేసుకుంటానని, ఎప్పుడు చేసుకుంటానో తెలియదని అంది. మరి పిన్ని, ప్రియుడు, దర్శకుడి కారణంగా మోసానికి గురై కోట్ల రూపాయలతో పాటు విలువైన కాలాన్ని పోగొట్టుకున్న అంజలి జీవితంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.